హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం andhrapradesh కర్నూలు జిల్లాలో ఉన్నాము. ఇక్కడికి ఈరోజు నరేంద్ర మోదీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మీటింగ్ పెట్టారనమాట. ఇక్కడికి నేను అటెండ్ అయ్యాను. ఇక్కడ బస్సులన్నీ ఆపారండి. ఇక్కడ వాటర్ బాటిల్స్, ఫుడ్స్ సప్లై చేస్తున్నారు, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా. ప్రతి ఒక్క ఊరికి ఫ్రీ బస్సులు అరేంజ్ చేశారు. వెళ్ళే దారి నిండా బస్సులు, కార్లతో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. దాదాపు రెండు మూడు లక్షల మంది వచ్చి ఉండొచ్చని నేనైతే అనుకుంటున్నా. మనం మరికొద్ది సేపట్లో నరేంద్ర మోదీ గారిని చూడబోతున్నాం.
ఇప్పుడు హైవే నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి తీసుకెళ్తున్నారు.
ఇక్కడ బస్సులన్నీ ఇక్కడే ఆగి ఇక్కడ నుంచి నడుచుకుంటా లోపలికి వెళ్ళాలంట. ఇక్కడ ఆపేస్తున్నారు అందరూ జనాలు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి మీటింగ్ అటెండ్ అవ్వాలంటే. ఎంతమంది జనాలు వచ్చారో చూడండి. ఏపీ మొత్తం ఇక్కడికే వచ్చేసింది. ఇంత క్రౌడ్లో నా వాయిస్ మీకు వినిపించదు, అందుకే ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలా లక్షల మంది వచ్చారు జనాలు. ఇంకా మేము లోపలికి కూడా వెళ్ళలేదు, బయటే ఉన్నాం.
నాకైతే స్టేజ్ దగ్గరికి వెళ్ళడానికి కూడా కుదరలేదు. మీరంతా టీవీలో చూసి ఉంటారు. బట్ స్టేజ్ కాకుండా బయట పరిస్థితి ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా చేశారో మన వీడియోలో చూడొచ్చు.
దేశ ప్రజలందరికీ నమో దసరా వీక్షణే కలిసి ఒకసారి వస్తే ఎలా ఉంటుంది? ఆశ్చర్యపోతుంది. అలాంటి అద్భుతమైన పండుగలే సూపర్ జిఎస్టీ, సూపర్ సేవింగ్. అలాంటి సూపర్ పండుగ నూట నలభై కోట్ల ప్రజలకు అందించారు. మనము పేద మధ్య తరగతి ప్రజలపై పన్నుల భారం తగ్గించారు. మనము విద్య, వైద్యం, వ్యవసాయం ఇలా పేద మధ్య తరగతి ప్రజలకు ఉపయోగపడే ప్రతి వస్తుపై జిఎస్టీ తగ్గించారు. మనము జిఎస్టీ తగ్గడం వల్ల దేశం మొత్తం ఈరోజు పండగ చేసుకునే పరిస్థితి. మరి మన నమోకి పండుగ ఏంటో తెలుసా?
విచ్చేసిన శాసనసభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులకి, తెలుగుదేశం నాయకులకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం.
మనకి ప్రధానమంత్రి గారిని ఒకటే ఒక పదంతో పిలుస్తాం, కర్మయోగి. ఏ ఫలితాలు ఆశించకుండా దేశ సేవే పరమావధిగా ఆలోచిస్తూ ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేవలం ధర్మాన్ని వహిస్తాం.
మన ప్రధానమంత్రి గారు ముఖ్యంగా అనేక ప్రాజెక్టులు ప్రారంభించడం కోసం కర్నూలు వచ్చారు.
రేపు దేశానికి, ప్రపంచానికి దిశానిర్దేశం చేస్తాం.
వాటిలో ముఖ్యంగా ఓర్వకల్లు డ్రోన్ సిటీ మరియు రోడ్లు, రైల్వే ప్రాజెక్టులు కూడా ఉన్నాయి.
భారత్ అగ్రగామి. అంతేగాని కూర్చోబెట్టి చేతులు
ఇక్కడ అంతా నూతనంగా జరిగిన జిఎస్టీ సవరణలు, దానివల్ల జరిగే డెవలప్మెంట్స్ గురించి చెప్పారు. ఫ్రెండ్స్, మీకోసం నా ప్రయత్నంగా ఈ వీడియో తీశాను. కానీ ఇక్కడ ఎటు కదలలేని పరిస్థితి. చాలా పగడ్బందీగా ప్లాన్ చేశారు.
के भगवान नरसिंह स्वामी और महानंदी के श्री महानंदीश्वर स्वामी को प्रणाम करता हूं। मैं मंत्रालय के
ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే do subscribe my channel M S entertainments.
आशीर्वाद मांगता हूं। ముందుగా మన అహోబిలం నరసింహస్వామి.
Bye bye Modi తాత, సీ you again.
Narendra Modi గారు, చంద్రబాబు గారు వీళ్ళందరూ ఫ్లైట్లో వచ్చారండి. పవన్ కళ్యాణ్ గారు.